హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే శ్రీ అమర్దీప్ సిల్క్స్ అండ్ శారీస్లో లేటెస్ట్ sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ నేను మీకు చూపించబోయే sarees వచ్చేసరికి ప్రింటెడ్ కలంకారీ డోలా silk sarees అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి 380 రూపీస్ పడుతుందండి. సో ఈచ్ డిజైన్లో మనకి 6 to 8 colours అయితే అవైలబుల్గా ఉంటాయి. Beautiful colours and beautiful combinations అని చెప్పాలండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ చూసుకున్నట్లయితే డార్క్ షేడ్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. లైక్ పింక్ ఉంది, బ్లూ ఉంది, పర్పుల్ ఉంది, మెరూన్ ఉంది, గ్రీన్లో కూడా 2 షేడ్స్ ఉన్నాయి, అలాగే రెడ్ కూడా ఉందండి. వీటిలో మీకు చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి, అలాగే పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి. సో జరీ కూడా చూడొచ్చండి, మనకి బాడీ పార్ట్లో మాత్రమే డిజిటల్ ప్రింటెడ్ అయితే వచ్చింది. కింద జరీ వచ్చేసరికి మనకి ప్రింటెడ్ కాదండి, అది ప్యూర్ జరీ అనమాట. అండ్ దీంట్లో చూడండి కలర్స్ మారిపోయాయి. ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్స్ ఉంటాయి, బట్ ఓవరాల్గా అయితే 8 కలర్స్ అయితే దొరుకుతాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇక్కడ చూస్తున్నది అయితే బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ వీటిలో కూడా కలర్స్ చూడొచ్చు మీరు. అంటే డార్క్ షేడ్స్లోనూ అవైలబుల్గా ఉంటాయండి, at the same time light షేడ్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి. డోలా సిల్క్లో మనకి హై రేంజ్ ఉంటుంది, లో రేంజ్ కూడా ఉంటుంది. ఇది మీడియం రేంజ్ అనే చెప్పాలి. అంటే క్వాలిటీ అయితే బాగుంటుంది, సేల్ చేసే వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మనకి పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ ఈ ప్రింట్స్ అయితే మనకి ప్యూర్ సిల్క్స్లో వస్తాయి కాబట్టి డిమాండింగ్ ప్రింట్స్ అండి ఇవి. అండ్ ఇది చూడండి, పైతానీ బార్డర్ వచ్చింది కింద మనకి, శారీలో కూడా బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది. ఇవి కూడా మీకు సేమ్ 380 రేంజ్లోనే వచ్చేస్తాయి అన్నమాట. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ప్రతి డిజైన్లో కూడా 8 కలర్స్ ఉంటాయి.